అందరికీ నమస్కారం. నేను Durga Sriram, political analyst and Hindu activist. ఈరోజు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంటే కూటమి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం మూడు కలిసిన కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానానికి ట్రస్ట్ బోర్డుని ఏర్పాటు చేయడం జరిగింది. ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేసిన తర్వాత దానికి ట్రస్ట్ బోర్డు చైర్మన్గా బిఆర్ నాయుడు గారిని, బిఆర్ నాయుడు గారు అంటే మా మామూలుగా మీరందరూ టీవీ ఫైవ్ చైర్మన్ అంటారు, కానీ నేనేమంటానంటే ఆయన హిందూ ధర్మం ఛానల్కి చైర్మన్గా ఉన్న బిఆర్ నాయుడు గారిని ఈ టీటీడీ ట్రస్ట్ బోర్డు చైర్మన్గా చేయడం జరిగింది. ఆయన వచ్చిన తర్వాత ఆయన రావడం రావడం కొన్ని మంచి మాటలు చెప్పారు. ఎప్పటి నుంచో హిందువులందరూ కూడా పోరాటం చేస్తున్న కొన్ని అంశాల మీద వాటిని నేను చర్యలు తీసుకుంటానన్నారు. అందులో ముఖ్యమైనది అన్యమతస్తులు, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న అన్యమతస్తుల మీద చర్యలు తీసుకోమని మేము ఎప్పటి నుంచో అడుగుతున్నాము, అలాగే వాటి మీద చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. అలాగే అక్కడ అనేకమైన కొన్ని ఇబ్బందికరమైన విషయాలు ఏమైతే ఉన్నాయో వాటన్నిటిని నేను పరిష్కరిస్తానని చెప్పడం జరిగింది. సో సరే, అంటే మామూలుగా కూడా ఏదో ఒక చైర్మన్ రాగానే మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్తారు, కానీ ఏది చేయరు. కానీ మొట్టమొదటిసారిగా బిఆర్ నాయుడు గారు చైర్మన్గా వచ్చిన తర్వాత ఈ ఈ కూటమి ప్రభుత్వంలో వస్తున్న ట్రస్ట్ బోర్డు వచ్చిన ట్రస్ట్ బోర్డు ఏదైతే ఉందో మొట్టమొదటి ఆ మీటింగ్ని ఈరోజు తిరుమలలో చేయడం జరిగింది. టీటీడీ ట్రస్ట్ బోర్డు మీటింగ్ జరిగింది. దాంట్లో కొన్ని నిర్ణయాలు జరిగినాయి. ఆ నిర్ణయాలు చూసి తీసి చూసిన తర్వాత చాలా సంతోషం కలిగింది. ఎందుకంటే బిఆర్ నాయుడు గారు ఏదైతే చెప్పారో దాన్ని అమలు చేసి చూపిస్తున్నారు అన్న విషయం ఈ ట్రస్ట్ బోర్డు మీటింగ్లో వచ్చిన నిర్ణయాలు చూస్తే కనుక ఖచ్చితంగా అందరికీ అర్థమవుతుంది. అందువల్ల ఖచ్చితంగా నేనైతే ఖచ్చితంగా అభినందిస్తున్నాను బిఆర్ నాయుడు గారిని, అలాగే టీటీడీ ట్రస్ట్ బోర్డు మొత్తాన్ని కూడా. ఈరోజు తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా అభినందిస్తున్నాను. అవి ఏంటనేది మీకు కూడా చెప్తాను చూడండి. మొదటిది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహకారంతో సామాన్య భక్తులకు త్వరగా, అంటే కొన్ని గంటల వ్యవధిలోనే శ్రీవారి దర్శన భాగ్యం కల్పించాలని బోర్డు నిర్ణయించింది. ఎందుకంటే ఇది మనం చూస్తూనే ఉంటాం, కొన్ని రోజుల పాటు ఆ కంపార్ట్మెంట్లో ఉండాల్సిన పరిస్థితి, ఒక్కోసారి రెండు రోజులు ఉండాల్సిన పరిస్థితి, ఇంకా కొన్ని రోజు కొన్నిసార్లు అయితే మూడు రోజులు కూడా పట్టిన సందర్భాలు. ఎందుకంటే వైకుంఠ ద్వార దర్శనం టైము అలాంటి టైంలో అయితే, బ్రహ్మోత్సవాల టైంలో అయితే ఒకసారి రెండు రోజులు కూడా దాటిపోతుంది ఆ కంపార్ట్మెంట్లో అలాగే ఉండాల్సిన పరిస్థితి. సో అలాంటి పరిస్థితిని ఏఐ ద్వారా తగ్గించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. నాకు కూడా మొన్న ఈ మధ్య తిరుమలకి వెళ్ళినప్పుడు ఇలాంటి ఒక ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. సరే, అది అది నేను చూసి, అంటే స్వయంగా చూడాలనే వెళ్ళాను. నేను మామూలు ధర్మదర్శనంలోకి వెళ్ళాను. అక్కడ కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. వాటన్నిటినీ కూడా చైర్మన్ గారి దృష్టికి ఖచ్చితంగా తీసుకురావడం జరుగుతుంది. దా దా ఇప్పుడు ఇది కూడా అందులో భాగంగా ఆయన ఏఐ ద్వారా కొన్ని గంట తొందరగా చేసే ప్రయత్నం చేస్తానని చెప్తున్నారు. సో ఇది ఖచ్చితంగా అభినందించాల్సిన విషయం. తర్వాత ముఖ్యంగా టీటీడీలో పనిచేస్తున్న అన్యమత ఉద్యోగులను వీఆర్ఎస్ లేదా ప్రభుత్వ సంస్థలకు బదిలీ చేయాలని నిర్ణయం. ఇది ఇది మేము సంవత్సరాల తరబడిగా పోరాటం చేస్తున్న విషయం. సంవత్సరాల తరబడిగా పో స్వామీజీలతో కలిసి మేమందరం అనేక సందర్భాల్లో టీటీడీ ఈవోల దగ్గరికి వెళ్ళి మొత్తుకున్నాం, కానీ ఎవరు ఏది చేయలేదు. కానీ ఇప్పుడు ఈ ట్రస్ట్ బోర్డు వచ్చిన తర్వాత వీళ్ళు నిర్ణయం తీసుకున్నారు. గతంలో ఇలాగే అన్యమత ఉద్యోగస్తులు బదిలీ చేయాలని చెప్పి అప్పుడు ఒక చీఫ్ సెక్రటరీ గారు మాట్లాడితే ఆ చీఫ్ సెక్రటరీ గారిని అసలు వేరే పోస్టులోకి మార్చేయడం జరిగింది అప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అలాంటిది ఇప్పుడు టీటీడీ చైర్మన్ గారే ఈ నిర్ణయాన్ని తీసుకుంటానని చెప్పడమే కాకుండా ఇప్పుడు ట్రస్ట్ బోర్డులో ఈ నిర్ణయాన్ని తీసుకుని ఆమోదం చే తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా వీళ్ళని అయితే వీఆర్ఎస్, మేము మొదటి నుంచి చెప్తున్నది ఏంటంటే మేము ఏ అన్యమత ఉద్యోగస్తుడికి వ్యతిరేకం కాదు, వాళ్ళని వేరే దానికి ట్రాన్స్ఫర్ చేయండి అని మొదటి నుంచి మేము చెప్తుంది. ఏ ఎవరి పొట్టగొట్టడం అనేది మంచిది కాదు. వాళ్ళ అన్యమతస్తులు ఎవరైనా సరే వాళ్ళ పొట్టగొట్టడం హిందువుల ఉద్దేశం కాదు, కానీ వాళ్ళని వేరే డిపార్ట్మెంట్ ట్రాన్స్ఫర్ చేయండి అని మేము మొదటి నుంచి చెప్తున్నాం. ఇప్పుడు చైర్మన్ గారు ఇప్పుడు ఈ టీటీడీ ట్రస్ట్ బోర్డు తీసుకున్న నిర్ణయం ఏంటంటే అయితే వీళ్ళకి వీఆర్ఎస్ ఇచ్చేయడం, లేదంటే వేరే దానికి మార్చడం, వేరే సంస్థలకు బదిలీ చేయాలని నిర్ణయం. అద్భుతమైన నిర్ణయం. మేము హిందూ సంస్థలుగా మేము ఎప్పటి నుంచో పోరాడుతున్న నిర్ణయం, ఈ నిర్ణయం కోసం పోరాడుతున్నాం. అది ఈ ట్రస్ట్ బోర్డు మొదటి మీటింగ్లోనే తీసుకోవడం అనేది చాలా చాలా సంతోషకరం. బిఆర్ నాయుడు గారు అండ్ టీంని, టీడీ ట్రస్ట్ బోర్డుని అభినందిస్తున్నాను. ఏళ్ల తరబడి చెత్తతో పో పేరుకుపోయిన డంపింగ్ యార్డ్లో చెత్తని మూడు నెలల్లో తొలగిస్తాం. ఇది ఇంకొక నిర్ణయం. ఏళ్ల తరబడి అసలు ఎట్లా, అసలు ఎంత తిరుమలలో ఎంత జాగ్రత్తగా ఉండాలి, అలాంటిది ఏళ్ల తరబడి పేరుకుపోయిందంట డంపింగ్ యార్డ్. అంటే మరి ఇన్ని ట్రస్ట్ బోర్డులు మారుతున్నాయి, ప్రతిసారి ట్రస్ట్ బోర్డులు మారుతున్నాయి, కానీ మరి ఎందుకని చర్యలు తీసుకోలేదో తెలీదు. అందులో చైర్మన్ గారు మొన్న వెళ్ళి ఆ డంపింగ్ యార్డ్ దగ్గరికి వెళ్ళి స్వయంగా ఆయన వచ్చిన మొదటి రోజే మొదటి రోజే ఆ డంపింగ్ యార్డ్ దగ్గరికి వెళ్ళి దాన్ని అంతా పరిశీలించి రావడం జరిగింది. సో దాని మీద ఈ మూడు నెలల్లో తొలగిస్తామని చెప్పి ట్రస్ట్ బోర్డు నిర్ణయం తీసుకుంది. తర్వాత తిరుపతిలో ప్రస్తుతం శ్రీనివాస సేతుగా ఉన్న ఫ్లైఓవర్కి మునుపటి పేరు గరుడవారధిగానే నిర్ణయించారు. అంటే గతంలో గరుడవారధి అని దానికి అసలు మొదట్లో దాన్ని పెట్టినప్పుడే గరుడవారధి అనే పేరుతోనే పెట్టారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని శ్రీనివాస సేతు అని మార్చారు. సరే, ఇప్పుడు మళ్ళీ దాన్ని గరుడవారధి అనే పేరునే మళ్ళీ కంటిన్యూ చేస్తాం, ఆ శ్రీనివాస సేతు మార్చేసి అని చెప్పి ట్రస్ట్ బోర్డు నిర్ణయం తీసుకుంది.
తిరుమల ఇంకో ముఖ్యమైన విషయం అంటే తిరుమలలో రాజకీయ వ్యాఖ్యలు పూర్తిగా నిషేధిస్తూ సంచలన నిర్ణయం. ఇది నేను పర్సనల్గా కూడా అనేక సందర్భం మొన్న నేను చైర్మన్ గారిని కలవడం జరిగింది. చైర్మన్ గారు కలిసినప్పుడు కూడా అట్టి అన్యమతస్తుల విషయంలో నేను మాట్లాడడం జరిగింది. అట్ the same time ఈ విషయంలో కూడా పైన తిరుమలలో ఎవడు పడితే వాడు వచ్చేసి అక్కడ ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు చేస్తున్నారు. అసలు పైన వ్యాఖ్యలు చేయకూడదు, రాజకీయ వ్యాఖ్యలు చేయకూడదని అక్కడ రూల్స్లో ఉంది. అయినా వాటిని పట్టించుకోకుండా గత కొంతకాలంగా ఎవరు పడితే వాళ్ళు, చిన్న చితగా లేదు, ఎవడు పడితే వాడు వచ్చి రాజకీయంగా మాట్లాడేయడం అక్కడ. అది కాకుండా నేను మొన్న చైర్మన్ గారిని కలిశాను. కలిసినప్పుడు కూడా చెప్పడం జరిగింది, ఏమండి ఎంత దరిద్రం అయిపోయిందంటే చివరికి ఎవడెవడో ఉంచుకున్న వాళ్ళని కూడా తీసుకొచ్చి అక్కడ రీల్స్ చేయడం ఇంకోటి చేయడం చేస్తూ, పైగా ఈ అక్కడ మీరు అక్కడ ఈ ఏదైతే ఈ మీడియా పాయింట్ పెట్టారో వాళ్ళందరూ కలిసి ఆవిడ్ని లో యాంగిల్లో పెట్టి చూపిస్తూ, వెనకాల బ్యాక్గ్రౌండ్లోనేమో తిరుమల తిరుమల తిరుపతి దేవస్థానం కనిపిస్తూ, ఆ గోపురాలు కనిపిస్తూ, దేవదేవుడు బంగారు గోపురం కనిపిస్తూ చాలా భయంకరమైన పరిస్థితి అండి. చూడలేకపోతున్నాం హిందువులుగా. దయచేసి దాన్ని ఇమ్మీడియట్గా మార్చేసేయండి అని చెప్పి నేను వ్యక్తిగతంగా టీటీడీ చైర్మన్ గారిని కోరడం జరిగింది. నేను ఆ అన్యమతస్తుల విషయంతో పాటు ఇది కూడా నేను పర్సనల్గా ఆయన కోరడం జరిగింది. దీని మీద ఇది మీ అంటే నేను నేను అడిగాననే కాదు, నేను కోరడం జరిగింది కూడా. దీని మీద మేము ఎప్పటి నుంచో దీని మీద కూడా పోరాటం చేస్తున్నాం. అలాగే మిగతా వాళ్ళందరూ చాలామంది మాట్లాడారు దీని మీద. సో దీని మీద అద్భుతమైన నిర్ణయం తీసుకున్నారు. ఎవరి మీద రాజకీయ వ్యాఖ్యలు చేస్తే వాళ్ళ మీద కేసులు కూడా పెట్టాలని డిసైడ్ చేశారట. ఖచ్చితంగా కేసులు పెట్టాలి, ఎందుకంటే అక్కడ పవిత్రతను దెబ్బతీస్తున్నారు. వీళ్ళకి ఎక్కడెక్కడో ఎవడో ఎక్కడో మాట్లాడితే వాళ్ళకి రెస్పాన్స్ రాదు, తిరుమలలో మాట్లాడితే మాత్రం బాగా రెస్పాన్స్ వస్తుందని చెప్పి ప్రతి వాడు పని కట్టుకుని మరి తిరుమల వెళ్ళి ఆ రాజకీయ వ్యాఖ్య చేయడం కోసం దేవుడి దానం దేవుడికి దర్శనం చేసుకున్నట్లాగా విఐపి దర్శనం చేసుకుని, ఆ విఐపి దర్శనం వాళ్ళకి ఈ మీడియా వాళ్ళు ఉంటారు కాబట్టి అక్కడ వీళ్ళు ఏదో పెద్ద గొప్పవాళ్ళలాగా అలా నడుచుకుంటూ వచ్చి ఈ విఐపి దర్శనానికి వెళ్తే వాళ్ళు ఒక శాలువ ఒకటి వేస్తారు, శేషవస్త్రాన్ని ఒకటి వేస్తారు. ఆ శేషవస్త్రాన్ని వేసుకుని పెద్ద పోజు ఇచ్చుకుంటూ అలా పెద్ద భక్తుల్లాగా నడుచుకుంటూ వచ్చి వీళ్ళు చేసేది ఏంటంటే రాజకీయ వ్యాఖ్యలు. చూడలేక చచ్చిపోతున్నాను నిజంగా. నిజంగా చాలా అద్భుతమైన నిర్ణయాన్ని తీసుకుంది టీటీడీ ట్రస్ట్ బోర్డు. ఖచ్చితంగా ఈ నిర్ణయానికి అభినందిస్తున్నాను. తర్వాత శ్రీవాణి ట్రీ శ్రీవాణి ట్రస్ట్పై వస్తున్న అపోహల దృష్ట్యా ట్రస్ట్ పేరును రద్దు చేసి టీటీడీ మెయిన్ అకౌంట్ ద్వారా లావాదేవీలు జరపడం. ఎందుకంటే ఈ the TTD Srivani trust కని చెప్ప సపరేట్గా పెట్టి దానికి వేరే అకౌంట్ పెట్టి దానికి కూడా అదేదో పదివేలు ఎంతో ఉంటే అది తీసుకుని దాంట్లో ఇచ్చేది మాత్రం ఏదో ఐదు వందలకో ఎంతకో రిసిప్ట్ ఇచ్చారు, మిగతాదంతా కొట్టేస్తున్నారు. ఇలా రకరకాలవన్నీ గతంలో ఆరోపణలు వచ్చినాయి. అందువల్ల ఇవన్నీ కాకుండా ఇప్పుడు డైరెక్ట్ ఆ అకౌంట్ శ్రీవాణి ట్రస్ట్ అనేది తీసేసి డైరెక్ట్ స్వామివారి అకౌంట్ ఏదైతే ఉంటుందో మామూలు టీటీడీ అకౌంట్, ఆ అకౌంట్లోకే డబ్బులు పడేలాగా చేస్తామని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. చాలా సంతోషం.
తర్వాత తిరుపతి స్థానికు ప్రతి నెల మొదటి వారం శ్రీవారి దర్శన భాగ్యం కల్పిస్తాం. ఇది తిరుమలలో తిరుపతిలో ఉండే వాళ్ళందరూ ఎప్పటి నుంచో చాలా సంవత్సరాల నుంచి కోరుతున్న అంశం. ఎందుకంటే గతంలో ఉండేది అట్లా, తర్వాత అసలు తీసేసారు. దాంతో ఏమైపోయింది, కింద తిరుపతిలో ఉంటూ స్వామివారికి గంట దూరంలోనే ఉంటూ, అంటే కిందనే స్వామివారి పాదాల చెంతే ఉన్నా కూడా స్వామివారి దర్శనం చేసుకోలేని పరిస్థితి తిరుపతి వాసులకు కూడా. అందువల్ల ఇది ఎప్పటి నుంచో కోరుతున్నారు, దయచేసి తిరుపతి వాళ్ళకి ఒక అవకాశం కల్పించండి, ప్రతి నెల ఒకసారి కల్పించండి, నాలుగు వారాల్లో ఏదో ఒక వారం కల్పించండి అట్లా అడిగి ఎప్పటి నుంచో అడుగుతున్నారు శ్రీ శ్రీవారి భక్తులంతా, తిరుమలలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా. సో దీని మీద నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే నిజంగా అక్కడ ఉన్న వాళ్ళకి దర్శనం లేకపోతే అసలు మిగతా రాష్ట్రం, దేశం, ప్రపంచం అంతా ఉన్న వాళ్ళకి దర్శనం ఇచ్చి అక్కడ లోకల్గా ఉన్న వాళ్ళకి కనీసం అవకాశం ఇవ్వకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి వాళ్ళ కోసం అని చెప్పి ప్రతి నెల మొదటి మంగళవారం శ్రీవారి దర్శనం ఇస్తామని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. సంతోషం. టూరిజం దర్శనం టికెట్లు కూడా పూర్తిగా రద్దు చేశారంట. ఇది కొంచెం దీ మనకి ఎప్పుడు దీనివల్ల ఏమవుతుందంటే కొద్దిగా మనకి దర్శనాలన్నీ కూడా తొందరగా అవుతాయి. తర్వాత విశాఖ శారదాపీఠ నిర్మాణం పూర్తిగా నిబంధనల వ్యతిరేకంగా జరిగిందని గుర్తించాం. విశాఖ శారదా మఠం వెనక్కి తీసుకోవాలని నిర్ణయం, లీజు రద్దు చేసి స్థలాన్ని స్వాధీనం చేసుకోవాలని నిర్ణయం. దీని మీద కూడా మేము ఎప్పటి నుంచో పోరాటం చేయడం జరిగింది. దీని మీద మేము ప్రెస్ మీట్లు పెట్టడం జరిగింది. కాదు గత ప్రభుత్వంలో ఎవరు పట్టించుకోలేదు. సరే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మేము ప్రెస్ మీట్లు పెట్టి దీని మీద మాట్లాడడం జరిగింది. అలాగే విశాఖపట్నంలో వాళ్ళకి ఇచ్చినవి కూడా రద్దు చేయాలి, పదిహేను ఎకరాలు దాన్ని వేరే ప్రయోజనాల కోసం వాడుకుంటామని చెప్పి విశాఖ శారదాపీఠం అడిగింది కాబట్టి అది కరెక్ట్ కాదు కాబట్టి అది రద్దు చేయాలని కోరడం జరిగింది. అది ఆల్రెడీ రద్దు చేసేసారు. విశాఖపట్నంలో ఎక్కడ శారదాపీఠం కోసం ఇచ్చిన పదిహేను ఎకరాలు ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా రద్దు చేసేసారు. అలాగే తిరుమలలో కూడా స్వయంగా స్వామీజీలు వెళ్ళి అక్కడ అక్కడ పరిశీలించడం జరిగింది. దాని మీద ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో చర్యలు తీసుకోవాలి. వీళ్ళు మొదటి నుంచి వాళ్ళకి ఇచ్చిన స్థలం కన్నా కూడా ఆక్యుపేషన్, మామూలు బయట వాళ్ళు మామూలు ఏమైనా రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు ఎవడన్నా ల్యాండ్ గ్రాబింగ్ చేశారంటే ఒక అర్థం ఉంటుంది. స్వయంగా హిందూ మతాల పేరు చెప్పి, పీఠాల పేరు చెప్పి స్వామీజీలు అని చెప్పుకుని అక్కడ స్థలాలు తీసుకుని వాళ్ళు కూడా అక్కడ తిరుమలలో దేవుడి స్థలాన్ని కూడా గ్రాబింగ్, తిరుమల స్థలం ప్రతి అంగుళం కూడా దేవుడిది కదా, ఆ దేవుడి స్థలాన్ని కూడా గ్రా ల్యాండ్ గ్రాబింగ్ చేశారంటే మరి ఏం చేయాలి అలాంటి వాళ్ళని? సో దాన్ని రద్దు చేయమని ఎప్పటి నుంచో మేము పోరాటం చేయడం జరిగింది, చెప్పడం జరిగింది. ఇప్పుడు సంతోషం, మొత్తం హిందువులందరూ డిమాండ్ అది ఎప్పటి నుంచో. సో ఆ డిమాండ్ కూడా విశాఖ శారదాపీఠానికి ఇచ్చిన అన్నీ కూడా రద్దు చేసేస్తున్నారు. అవన్నీ ఆ లీజు రద్దు చేసి భూమిని వెనక్కి తీసుకుంటున్నాం అని చెప్పడం జరిగింది. చాలా సంతోషకరం.
ఆ తర్వాత లేటెస్ట్గా వచ్చిన కాంట్రవర్సీ ఏంటంటే, ఈ అక్కడ ముంతాజ్ హోటల్ అని చెప్పి ఒకటి ఫైవ్ స్టార్ హోటల్ కడుతున్నారు. దేవుడి పాదాల దగ్గర ముంతాజ్ హోటల్ ఏంటి అనేది లేటెస్ట్గా వచ్చిన కాంట్రవర్సీ. దాని మీద కూడా మేము అందరం మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఇప్పుడు దాని మీద ఫస్ట్ ఇమ్మీడియట్గా ఈ ఈ కాంట్రవర్సీ వచ్చి గట్టిగా అంతా పదిహేను ఇరవై రోజులు కూడా కాలేదు, లేదా ఒక నెల రోజుల లోపే దీని మీద కూడా వెంటనే నిర్ణయం తీసుకొని ఆ అలిపిరి జూ పార్క్ రోడ్లో గతంలో దేవలోక కోసం కేటాయించిన భూమిని ముంతాజ్ హోటల్ సంస్థకు గత ప్రభుత్వం కేటాయించి భక్తుల మనోభావాలు దెబ్బతీసింది. కావున ఆ భూమి లీజును రద్దు చేస్తున్నాం. కాబట్టి ఇది కూడా గత నెల రోజుల నుంచి వివిధ హిందూ సంఘాలుగా మేము అందరం డిమాండ్ చేస్తున్న అంశం. అది అక్కడ ఉండటం ముంతాజ్ పేరుతో అసలు అక్కడ హోటల్ ఉండటం కరెక్ట్ కాదు, ఫైవ్ స్టార్ హోటల్ ఉండటం కరెక్ట్ కాదని చెప్పడం జరిగింది. సో అది కూడా రద్దు చేస్తున్నారు. సో హిందువుల మనోభావాల్ని అర్థం చేసుకుని దాని మీద పనిచేసే ట్రస్ట్ బోర్డు రావడం అనేది చాలా సంతోషం. ఇప్పుడు మా అందరికీ సంతోషకరమైన విషయం ఏంటంటే, హిందువులు ఏదైతే డిమాండ్ చేస్తున్నారో వాటిని అర్థం చేసుకుంటున్నారో, అర్థం చేసుకుని అక్కడ పవిత్రతను ఏ విధంగా కాపాడాలన్న ప్రయత్నాన్ని ట్రస్ట్ బోర్డు చేయడం అనేది చాలా సంతోషం. ఇది కూడా ఈ రద్దు చేశారు ఆ ముంతాజ్ హోటల్ని. సో దీని మీద కూడా ఇంకా హిందూ బంధువులు ఎవరు కూడా ఇంకా బాధపడాల్సిన పని లేదు. ఆలయంలో ప్రసాదాలు తయారు చేసే పోటులో వర్షం కురిసినప్పుడు లీకేజ్ ఎక్కువగా ఉంటుంది. లీకేజీ వల్ల ప్రసాదాల తయారీకి కష్టంగా మారింది. దీంతో లీకేజీని అరికట్టి మరమ్మతులు చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా అది అవసరమైన నిర్ణయం కాబట్టి సంతోషం. ఇలాంటివన్నీ కూడా ఇంత మంచి నిర్ణయాలు తీసుకున్న తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డుని ఖచ్చితంగా అభినందించాలి. ఖచ్చితంగా నేనైతే వ్యక్తిగతంగా అభినందిస్తున్నాను, అలాగే హిందూ సంఘాల తరపున అభినందిస్తున్నాను. అలాగే ఎవరైతే హిందూ హిందూ ధర్మం కోసం పోరాటం చేస్తున్నారో వాళ్ళందరి తరపున కూడా టిటిడి ట్రస్ట్ బోర్డుకి ఖచ్చితంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా బిఆర్ నాయుడు గారికి, ఎందుకంటే ఆయన చెప్పింది చేసి చూపిస్తున్నారు. చెప్పే మాట చెప్పడమే కాకుండా మాట చెప్పింది చేసి చూపిస్తున్నారు. కాబట్టి ఈ ట్రస్ట్ బోర్డు ఆయన ఉన్న పరిపాలనా కాలంలో మరిన్ని మంచి నిర్ణయాలు అక్కడ తీసుకోవాల్సిన చాలా ఉన్నాయి. చాలా భ్రష్టు పట్టిపోయింది ఆ తిరుమల అంతా కూడా చాలా భ్రష్టు పట్టిపోయింది. తీసుకోవాల్సిన నిర్ణయాలు అనేకం ఉన్నాయి. వాటన్నిటిని కూడా వన్ బై వన్ తీసుకుంటారని చెప్పి ఆశిద్దాం. ఈరోజు తీసుకున్న నిర్ణయాలన్నిటికీ కూడా ఖచ్చితంగా బిఆర్ నాయుడు గారికి, టిటిడి ట్రస్ట్ బోర్డుకి అభినందనలు. అందరికీ నమస్కారం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్ సేమ్ టైం ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. తిరుమల తిరుపతి దేవస్థానం గురించి మనం ఎప్పటి నుంచో మొత్తుకుని మొత్తుకుని అలసిపోయాం. అలాంటిది ఇప్పుడు మంచి నిర్ణయాలు వస్తున్నాయి. ఈ నిర్ణయాలు వస్తున్న సంగతిని మొత్తం హిందూ బంధువులందరికీ కూడా తెలిసే విధంగా అందరూ షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి వీడియోలు వచ్చే మన వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అట్ the same time వేదాంత ఛానల్తో పాటు కేవలం ప్రత్యేకించి హిందూ ధర్మానికి సంబంధించి, భక్తికి సంబంధించిన అంశాలు మాత్రమే వచ్చే భక్తి వేదాంత ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. భక్తి వేదాంత ఛానల్, వేదాంత ఛానల్ రెండింటిని కూడా దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.